భారత జట్టు ఆస్ట్రేలియాతో వన్డే అలాగే టీ20 సిరీస్లో ఆడబోతోంది. అయితే వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ పూర్తయిపోయిన వెంటనే వన్డే సిరీస్ ప్రారంభమవుతుంది. వన్డే సిరీస్ అనగానే మనకు ఖచ్చితంగా గుర్తొచ్చేది కెప్టెన్ రోహిత్ శర్మ. కాకపోతే ఇప్పుడు ఆ కెప్టెన్ పదవి పూర్తిగా పోయింది. కారణం ఏంటంటే ఇప్పుడు హఠాత్తుగా బీసీసీఐ రిలీజ్ చేసిన టీమిండియా స్క్వాడ్లో రోహిత్ శర్మ ఒక ఆటగాడిగా మాత్రమే ఉన్నాడు, కానీ కెప్టెన్గా మాత్రం లేడు. దీనిపైన అజిత్ అగార్కర్ స్పందిస్తూ, ఒక పక్కన మాకు రోహిత్ నుంచి కోహ్లీ దగ్గర నుంచి హామీ రాలేదు అంటూనే, మరొక పక్కన 3 ఫార్మాట్లకి 3 డిఫరెంట్ కెప్టెన్స్ అయితే ఉండడం కష్టం అంటూ రోహిత్ ఇకపై కెప్టెన్గా ఉండడు అని తేల్చి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. అయితే వరల్డ్ కప్ వరకు అయితే ఖచ్చితంగా రోహిత్ శర్మ ఉండాలని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. దీనిపైన రోహిత్ శర్మ స్పందన ఎలా ఉందనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దీనిపైన ఏమన్నాడంటే, అసలు రోహిత్ శర్మ దీని గురించి పెద్దగా ఏమీ స్పందించలేదు. అయితే తను ఏమన్నాడంటే, ప్రస్తుతం ఆట పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని ఏ నిర్ణయం అనేది నేను ఇప్పుడే ఏమీ చెప్పలేను. కానీ ఆస్ట్రేలియాతో జరగబోయే వన్డే సిరీస్లో నేను పాల్గొనడం కోసం నా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాను. ఐపీఎల్ తర్వాత నేను ఏ మ్యాచ్ ఆడలేదు. ప్రస్తుతం నేను కొద్దిగా రిలాక్స్ మోడ్లో ఉన్నాను. అయితే బీసీసీఐకి సంబంధించిన అధికారిక ప్రకటనలను, దానికి సంబంధించిన స్క్వాడ్ అలాగే ఇతర వివరాలను పూర్తిగా పరిశీలించాను. ఇప్పుడు నా నిర్ణయాన్ని అలాగే నాకు సంబంధించిన అప్డేట్స్ని నేను త్వరలోనే చెప్తాను. ఇప్పుడే అన్ని విషయాలు చెప్పాలంటే మాత్రం నా వల్ల కాదు, నాకు కొంత సమయం కావాలి అంటూ రోహిత్ శర్మ మాట దాటేశాడు. అయితే దీని గురించి మరి అజిత్ అగార్కర్ విషయంలో అలాగే అంటే గతంలోనే అంటే దాదాపుగా ఒక నెల రోజుల క్రిందటే రోహిత్ శర్మని, విరాట్ కోహ్లీని BCCI selection committee Ajit Agarkar కానీ లేదా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ కానీ ఒత్తిడి తీసుకొచ్చినట్టు తెలిసిందే. కానీ ఆ తర్వాత మళ్ళీ బీసీసీఐకి సంబంధించిన కొంతమంది అధికారులు ఏమన్నారంటే, లేదు లేదు రోహిత్ శర్మ వరల్డ్ కప్ వరకు ఆడతాడు, అది ఖచ్చితం అని చెప్పారు. అయితే ఆడతాడని చెప్పారు కానీ కెప్టెన్గా ఉంటాడో లేదో మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఇక ఫ్యాన్స్ కోసమైనా కెప్టెనా లేకపోతే కెప్టెన్ కాకుండా ఆటగాడా అనే విషయం పైన ఒకసారి రోహిత్ శర్మ ఆలోచించి మళ్ళీ తను తిరిగి జట్టులో ఉండాలి అని మనస్ఫూర్తిగా మనం కోరుకోవాలి. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, రోహిత్ శర్మకు ఓపెనర్గా కానీ లేకపోతే వన్ డౌన్లో కానీ ఉంటేనే అది రోహిత్ శర్మకు గౌరవ మర్యాదలు ఇస్తాయి. లేదు ఐపీఎల్లో లాగా ముంబై ఇండియన్స్ జట్టు చేసిన పనే కనుక ఇక్కడ బీసీసీఐ కూడా చేస్తే మాత్రం రోహిత్ శర్మ ఈ జట్టు నుంచి పక్కకు వెళ్ళడమే బెటర్ అని కొంతమంది రోహిత్ శర్మకు సంబంధించిన ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.